చాలా మందికి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అసలు ఇది ఏ వయసు వారిలో ఎక్కువ కనిపిస్తుంది? అంటే ముఖ్యంగా ఆడపిల్లల్లో ఎక్కువగా చూస్తున్నామా, మగపిల్లల్లో ఎక్కువ చూస్తున్నామా? ఈ పేను కొరుకుడు సమస్యని అధిగమించాలంటే ఆయుర్వేదంలో ఏ విధమైన ట్రీట్మెంట్ ఉంటుంది?
యాక్చువల్లీ పేను కొరుకుడు అంటే మనం పేను అనుకుంటాం, పేను వలన కాదమ్మా, అది ఒక రకమైనటువంటి ఇన్ఫెక్షన్.
అవును,
ముఖ్యంగా ఇన్ఫెక్షన్ కూడా కాదు కాదు అది అందరూ అనుకున్నంత తేలికపాటి జబ్బు కాదు. అంటే మనకి బట్టతల ఇవన్నీ బ్యూటీ కేర్లోకి వస్తాయి, జుట్టు ఊడిపోతుంది, లేకపోతే డాండ్రఫ్ ఉంది, లేకపోతే పింపుల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఒక వింగ్. కానీ పేను కొరుకుడు అనేది కొంచెం పెద్ద వ్యాధి, అది మనం వినడానికి సరిపెట్టుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అదేంటంటే auto immune disorder, alopecia totalis అని అవన్నీ కూడా ఏంటంటే అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. అంటే లోపల ఇమ్యూనిటీ మన శరీరానికి యాంటీగా యాక్ట్ చేయడం వల్ల, మన ఇమ్యూనిటీ మనకి ఆపోజిట్గా యాక్ట్ చేయడం వల్ల ఒక రకమైనటువంటి వ్యాధులు తయారవుతాయి. అందులో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనమాట ఈ పేను కొరుకుడు అలోపేషియా అనేది. సో దానికి ముందు దానికి కూడా ట్రీట్మెంట్ సైమల్టేనియస్గా ప్లాన్ చేసుకోవాలి. ఉట్టి పై పైన ఏదో గురువింద గింజ రాయండి, లేకపోతే ఇంకోటి ఏదో ఉమ్మెత్తాకులు రాయండి, ఏవో రకరకాలవి ఎవరు పడితే వాళ్ళు వీడియోస్ చేసేస్తున్నారు.
అవును,
ఇంకా నానా నానా చెత్త అంతా కూడా చూసేస్తున్నారు, అది ట్రై చేస్తారు, టైం వేస్ట్ అయిపోతుంది, దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఎవరిని అడగడానికి ఉండదు.
యూట్యూబ్లో ఎక్కువ అయిపోయాయి.
సో అలా కాకుండా డాక్టర్స్ కేర్లోనే ఏదైనా చేయించుకోవాలి. ముఖ్యంగా పేను కొరుకుడు ఏంటంటే అందరూ అనుకున్నంత ఈజీ కాదు, అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి ముందు లోపల నుంచి ఆ వ్యవస్థని మనం బలపరుచుకోవాలి. అంటే మనలో ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఆయుర్వేదంలోనే ఉన్నాయి. ఇమ్యూనిటీ పెంచుకోవాలన్నా లేకపోతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ తగ్గించుకోవాలన్నా కూడా ఆయుర్వేద పంచకర్మ చికిత్సలు అవన్నీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. రసాయన చికిత్సలు, పంచకర్మ చికిత్సలు, ఔషధ చికిత్సలు అవంతా మంచి డాక్టర్ గైడెన్స్లో చేసుకుంటే మనం అధిగమించవచ్చు, తగ్గించుకోవచ్చు కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. ఇప్పుడు చాలా రకాల అలోపేషియానే కాకుండా చాలా రకాల ఇమ్యూనిటీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నథింగ్ బట్ కొన్నాళ్ళకి క్యాన్సర్ కింద మారుతుంది అనమాట. సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చిందంటే మనం చాలా అలర్ట్ అవ్వాలి. అది ఎప్పటికైనా ఇవాళ కాకపోతే రేపైనా క్యాన్సర్ కింద మారుతుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రివెంటివ్ దాన్ని తగ్గించుకోవడానికి చాలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అది ఆయుర్వేదంలో సాధ్యం. బయటంతా కూడా స్టెరాయిడ్స్ వాడిస్తారు, రకరకాలుగా వాటి సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా ఇబ్బంది పడుతున్నారు పేషెంట్స్. దాంతోపాటుగా మనం సైమల్టేనియస్గా పే Alopecia జుట్టు వచ్చేలా కూడా చేస్తాం. రెండు ఒకేసారి జరిగిపోతాయి మన దగ్గర. జుట్టు రావడానికి చేస్తాము, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కూడా తగ్గించేస్తాం అనమాట. అందుకని ఇది ఆయుర్వేద పద్ధతిలో చాలా బాగా తగ్గించుకోవచ్చమ్మా, ఎవరు భయపడవసరం లేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇది మీరు అడిగిన క్వశ్చన్స్లో అమ్మాయిల్లోనే ఎక్కువగా చూస్తున్నాను నేను.
ఓకే.
అమ్మాయిలు త్రీ ఇయర్స్ పిల్లల్లో కూడా చూస్తున్నాను. నాకే ఆశ్చర్యం వేస్తుంది పాపం, అసలు వాళ్ళకి కొంతమందికి మొత్తం పోతుంది అనమాట, కొంతమంది ఒక పక్కంతా పోతుంది, కొంతమందికి ఇంత ఇంత ప్యాచెస్ అక్కడక్కడ ఒక ఐదారు ఉంటాయి.
అయ్యో,
ఇంకా స్కూల్కి ఎలా వెళ్తారు, అందులో స్కూల్లో పిల్లలందరికీ తెలియదు కదా, వాళ్ళందరూ ఏడిపిస్తుంటారు, వాళ్ళకి సోషల్ ప్రాబ్లం అయిపోతుంది.
ఎగతాళి చేస్తారు.
అవును.
ఆహ్, ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మగపిల్లల్లో కూడా చూస్తున్నాం గానీ ఆడపిల్లల్లో ఎక్కువ చూస్తున్నాం. చిన్న పిల్లలు త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి నేను చూస్తున్నాను. ఆ!
అంటే ఇది కూడా వారసత్వంగా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయండి?
అంటే పేరెంట్స్‌కి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆహ్, ఇది రావడానికి అవకాశం ఉందమ్మా. అంటే ఇదే ఉండాలని లేదు.
ఓకే.
బ అంటే బట్టతల ఉన్న వాళ్ళ పేరెంట్స్‌కి ఆహ్, ఇది రావడానికి వాళ్ళ పిల్లలకి ఇది రావడానికి అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల వ్యాధులు అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ పేరెంట్స్‌కుంటే అవి పిల్లలకి ఇలా రావచ్చు. సో, అందుకని ఆహ్, మనం పిల్లల్ని కనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును.
మనకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి నెక్స్ట్ జనరేషన్‌కి వస్తాయేమో, దానికి ఏమన్నా మనం ఏమన్నా నివారణగా ఏమన్నా చేసుకోవాలా అనేది ఆలోచించుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే బావుంటుంది. కానీ మన దేశంలో ఏంటంటే అసలు పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో తెలీదు, పిల్లలు ఎప్పుడు పుడతారో తెలీదు, పిల్లలు పుట్టేస్తారు. ఈ లోపల వాళ్ళకి మన ద్వారా తెలియకుండా చాలా జబ్బులు రావడానికి అవకాశం ఉంది అనేది మనం అర్థం చేసుకునే లోపలే అన్నీ జరిగి ఈ జనరేషన్ వాళ్ళకి చాలా ఒక రకంగా మెడికల్ నాలెడ్జ్ బావుంటుంది కాబట్టి ఒక రకంగా మంచిదే, కానీ అందరూ రిస్క్‌లోనే ఉన్నారు.